కోసిగి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ కు సంబంధించిన అక్రమ కర్ణాటక మద్యం, అలాగే పెద్దకడబూరు పోలీస్ స్టేషన్ కు సంబంధించిన కర్ణాటక మద్యాన్ని కోసిగి మార్కెట్ యార్డ్ వద్ద Assistant Prohibition and Excise Superintendent Kurnool D Ramakrishna Reddy వారి ఆధ్వర్యంలో ధ్వంసం చేయడం జరిగింది. అనంతరం Assistant Prohibition and Excise Superintendent Kurnool Ramakrishna Reddy గారు మాట్లాడుతూ కోసిగి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ కు సంబంధించిన మూడు వందల ఇరవై లీటర్లు అక్రమ కర్ణాటక మద్యం, వీటి విలువ మార్కెట్లో ఒక లక్ష నలభై ఐదు వేల రెండు వందల రూపాయలు ఉన్ నట్లు, పెద్దకడబూరు పోలీస్ స్టేషన్ కు సంబంధించిన అక్రమ కర్ణాటక మద్యం ఇరవై ఐదు లీటర్లు, వీటి విలువ మార్కెట్లో పదకొండు వేల రూపాయలు ఉన్నట్లు తెలిపారు.
రాజశ్రీ డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు కోసిగి స్టేషను, అదేవిధంగా కోసిగి ఎక్సైజ్ స్టేషను, పెద్దకడుబూరు పోలీస్ స్టేషను వీటిల్లో వివిధ నేరాల్లో పట్టుబడిన అక్రమ మద్యాన్ని ఈరోజు నాశనం చేయడం జరిగింది. వాటి వివరాలు: కోసిగి ఎక్సైజ్ స్టేషన్లో ఇరవై క్రైమ్ నెంబర్లకు సంబంధించి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్, అంటే కర్ణాటక మద్యము, మూడు వేల మూడు వందల నలభై ఒక్క లీటర్ల మద్యం ఇది. దీని విలువ సుమారు ఒక లక్ష ముప్పై నాలుగు వేల రూపాయలు విలువ చేసే మద్యము. దాంతోపాటు ఆంధ్ర మద్యం డిపిఎల్, అది పదకొండు క్రైమ్ నెంబర్లకు సంబంధించి డెబ్బై నాలుగు లీటర్ల, సుమారు డెబ్బై నాలుగు లీటర్ల మద్యము. దాని విలువ పదివేల మూడు వందల నలభై రూపాయలు విలువ చేసే మద్యము. అదేవిధంగా పెద్దకడుబూరు పోలీస్ స్టేషన్లో నాలుగు క్రైమ్ నెంబర్లలో ఇరవై ఐదు లీటర్ల మద్యం, సుమారు ఇరవై ఐదు లీటర్ల మద్యం, అది దాని విలువ పదకొండు వేలు పైచిలుకు. ఈ మద్యాన్ని ఇక్కడ ఈరోజు నాశనం చేయడం జరిగింది. రాజశ్రీ డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ పోలీసు వారి సమక్షంలో, అదేవిధంగా ఎక్సైజ్ సిబ్బంది వారి సమక్షంలో, మద్యాన్ని నా మధ్యవర్తుల సమక్షంలో ఈ మద్యాన్ని నాశనం చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ఒకసారి పట్టుబడిన తర్వాత దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పునర్వినియోగానికి వీలు కాదు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నాశనం చేసి తీరాలన్నమాట. ఓకే.